SHREERAM CHAKREE TV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. మహేశ్వరం మండల కేంద్రంలో కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో ఆకస్మిక తనిఖీలు చేసి గైర్హాజరైన అధికారులపై మండిపడ్డారు. మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుకు బంగారం విక్రయిస్తామంటూ బురిడీ కొట్టిస్తున్న ముఠాను పట్టుకున్నాం. హైదరాబాద్ నీటి పరీక్షను రద్దు చేయాలని హిమాయత్ నగర్ వై జంక్షన్ నుండి లిబర్టీ వరకు స్టూడెంట్స్ మార్చ్. నీట్ అవకతవకలకు వ్యతిరేకంగా రాజ్భవన్ ఎదుట టీఆర్ఎస్వి ధర్నా. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మరియు మండల కేంద్రంలోని సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో గైర్హాజరైన ఆరోగ్య శాఖ అధికారులపై మండిపడ్డ జడ్పీ చైర్మన్ తీగల అనితారెడ్డి. మహేశ్వరం మండల కేంద్రంలో కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో ఆకస్మిక తనిఖీలు చేసి గైర్హాజరైన అధికారులపై మండిపడ్డారు. సిహెచ్సి తనిఖీలో భాగంగా అనితారెడ్డి రోగులతో మాట్లాడుతూ అక్కడ ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైద్య బృందం ఏ మాదిరిగా పనిచేస్తుందో, మాత్రలు తగినంత అందుబాటులో ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ను వాడటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్పిటల్లోని రోగులకు ఏ ఇబ్బంది కలిగినా కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుకు బంగారం విక్రయిస్తామంటూ బురిడీ కొట్టిస్తున్న ముఠాను పట్టుకున్నాం. బంగారు వ్యాపారం చేసే యజమానులను టార్గెట్ గా పెట్టుకొని మోసాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కావలికి చెందిన రౌడీ షీటర్ విజయ్ కుమార్ ఈ ముఠాను ఏర్పాటు చేశాడు. తెనాలికి చెందిన సెంథిల్, కావలికి చెందిన సునీల్ గవాస్కర్, నెల్లూరుకు చెందిన సురేష్లతో కలిసి ముఠాగా ఏర్పడ్డారు. బోడుప్పల్కు చెందిన వ్యాపారవేత్త ఇచ్చిన ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చిన ఈ ముఠా మోసాలు దిలీప్ అనే వ్యాపారవేత్త తన స్నేహితుడితో కలిసి బెంగళూరులో విజయ్ కుమార్, హరీష్లను కలిశారు. అక్కడ దిలీప్ విజయ్ కు 6 లక్షల రూపాయలు చెల్లించడంతో 81 గ్రాముల బంగారం అందజేసిన విజయ్ మిగిలిన 20 గ్రాముల బంగారాన్ని బోడుప్పల్కు వచ్చి ఇచ్చిన హరీష్. వారు ఇచ్చిన బంగారం అసలుది కావడంతో వారిని నమ్మిన దిలీప్ ఆ నమ్మకంతో 2 కిలోల బంగారం కావాలని అడుగుతాడు. 20 లక్షల రూపాయల అడ్వాన్స్ ఇచ్చిన బాధితుడు సుమారు కోటి రూపాయలకు పైగా నగదును విజయ్కి ఇచ్చిన దిలీప్ కానీ ఎంతకీ బంగారం ఇవ్వలేదు.
ఇదేదో ఒకటి పట్టుకున్నావు కదన్న, 6.5 కోట్లు అయితే వచ్చింది కదా.
ఇక్కడ కవర్ ఇల్లు దీన్ని వచ్చి పెడతా ఊడిపోతా ఉంది, పెడతా ఉంది, కానుకలు పెడుతున్నారు. అప్పుడు ఊడిపోతుంది. ఇండియా జస్ట్ ఏ సైడ్.
ఏ ప్రశాంత్.
లోపలికి అన్నది
హలో, చెప్పినా కానీ అయితే మేము పొద్దున కలిసింది ఆమె నాకు. ఆమె నిన్ననే పెట్టుకుందంట. ఆమె కూడా మంచిగా పని చేస్తుంది, తీస్తుందంట, ఎండో తీసి తీసేస్తుంది. చెప్తాను నేను. ఓకే. ఖాళీ ప్లేస్ ఉంటుంది చూడమ్మా, ఆ లోపల పోయినాక రైట్ సైడ్ ఖాళీ ప్లేస్ ఉంటుంది, ఖాళీ ప్లేస్.
So, good afternoon to everyone. So, this is regarding ఒక cheating cum breach of trust case where నాలుగు మనిషికి మా మేడిపల్లి పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారు. All these four people, they belong to Andhra area. Three people, they are from Nellore district. ఒక మనిషి గుంటూరు వాళ్ళు ఉన్నారు.
Now the modus operandi is that in మా కేసులో victim, the main victim who is a complainant, he is a gold merchant. He is having a gold shop and వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కొంతమంది గోల్డ్ తక్కువ రేట్లో ఇస్తున్నారు. So he can purchase the gold for a less amount, less rate. Generally we all know that the rate of the gold, what is going on in the market. So it was almost very less rate as compared to less than 50% rate it was there. So దాని ప్రకారం వాళ్ళకి A1 అతనికి కాంటాక్ట్లు వచ్చారు. The first accused, his name is Karredulla Vijay Kumar, and these people are indulging in these kind of offenses. Now after arresting or catching all these people, మాకు ముగ్గురు కార్స్ దొరికింది, plus one uniform. You can see it is a complete uniform with a dress, plus a belt is there, cap is there, everything looking like as if it's a genuine police dress. This dummy cash is about 6.8 crores. So these people have made it, ఎందుకంటే the victim కి చూపిస్తారు that we are regularly doing and public is paying to us, మాకు అది కస్టమర్స్ ఇది గోల్డ్ కోసం పేమెంట్ ఇస్తున్నారు. This entire thing has been taken by them by printing it. So this is also a case of fake currency. We should add a so the fake currency లాగా కూడా క్రియేట్ చేశారు. They have this is basically to lure the customers, ఎందుకంటే వాళ్ళకి చూపిస్తారు ఎంత డబ్బులు మాకు పేమెంట్ అయింది. So then public will believe them that yes, it's a genuine transaction, it's a genuine business. And ఈ కాకుండా మాకు 5 kg of gold coated biscuits, again that is not a genuine gold, అది దొరికింది ఆ రోజు ఇచ్చారు విక్టిమ్కి. So 5 kg of gold coated biscuits దొరికింది. These are the boxes. మీరు చూపిస్తే they are carrying the entire thing in this box. So this box is basically, it looks like very genuine, and people will think that yes, it is definitely a genuine property, it's a genuine jewel gold. So to make the people believe they are carrying this particular container, these bags and these big suitcases are used for carrying the cash. Plus the genuine amount 51 lakhs కూడా దొరికింది. Generally the amount which was paid by the complainant. So మా కేసులో విక్టిమ్ ఈ కేసులో టోటల్ 1.1 crore payment ఇచ్చారు and some amount was pending, and these people have given this. So this is how these four people, they have been taken into custody. That is Vijay Kumar, then David Livingstone.
హైదరాబాద్లో నీట్ పరీక్షను రద్దు చేయాలని హిమాయత్ నగర్ వై జంక్షన్ నుండి లిబర్టీ వరకు స్టూడెంట్స్ మార్చ్ నిర్వహించారు. ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు, విద్యార్థి జనసమితి, ఆమ్ ఆద్మీ పార్టీ విద్యార్థి విభాగం, ఏఐవైఎఫ్, డివైఎఫ్ఐ, పీవైఎల్ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నీట్ పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
లీకేజీతో సంబంధమున్న దోషులను శిక్షించాలని, నరేంద్ర మోదీ మౌనం వీడాలని, ఎన్డీఏ నేతలు స్పందించాలని డిమాండ్ చేశారు. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఎన్టీఏను రద్దు చేయాలని, నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించిన విద్యార్థి యువజనులు. నీటి పరీక్షను రద్దు చేసి అవుకుతో కలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని టీఆర్ఎస్వి డిమాండ్ చేసింది. ధర్నాకు దిగిన బీఆర్ఎస్వి అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సహా పలువురు కార్యకర్తలను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిని రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విధంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర రాష్ట్రాలు అయినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు లీక్ అయింది కాబట్టి.
వెంటనే నీటి పరీక్షలు రద్దు చేయాలని చెప్పి బీఆర్ఎస్
కొందరు గుర్తు తెలియని దుండగులు శ్రీ సీతారాముల విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధి డబిల్పూర్ గ్రామంలో చోటు చేసుకుంది. సోమవారం కొందరు గుర్తు తెలియని దుండగులు డబుల్పూర్ గ్రామంలో ఉన్నటువంటి హనుమాన్ గుట్ట శ్రీ సీతారాముల వారి ఆలయంలోని విగ్రహాలను ధ్వంసం చేశారని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న మేడ్చల్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
ఫోన్ చేయరా తీదా. ఒక్కడు కూడా రిప్లై ఇస్తలే. నేను అందుకే అలా నేను బీఆర్ఎస్ అందులో కూడా పెట్టినా కదా, మల్లారెడ్డి గ్రూప్లో కూడా పెట్టినా. మల్లారెడ్డి గ్రూప్లో పెట్టినా, గ్రామ పంచాయతీ పెట్టినా, ఎవరు రిప్లై ఇస్తలేరు. ఏమున్నా మనం చేసేదంటే మనం ఇస్తారు అంతే.
కృష్ణానం తీసుకురా మరి అట్లనే ఉంటుంది, మినిమం ఉంటుంది. ఏమనుకుంటున్నావు? ఇది సెన్సిటివ్ విషయం ఇది.
విగ్రహాలని ధ్వంసం చేసిన దోషులను జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శిక్షించాలి, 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 శిక్షించాలి. జై శ్రీరామ్.
విగ్రహాలను ధ్వంసం చేసిన దోషులను.
నీట్ పరీక్షపై కొనసాగుతున్న ఆందోళన. నీట్ పరీక్షను రద్దు కోరుతూ బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లి శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో రాజ్ భవన్ ముట్టడించారు. బీఆర్ఎస్వీ నాయకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఎస్ఆర్ నగర్ పిఎస్కి బీఆర్ఎస్వీ నాయకులను తరలించారు. విద్యార్థుల భవిష్యత్తుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లు నీట్ పరీక్ష అవకతవకలపై ఎందుకు స్పందించలేదు? గవర్నర్ చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించారు. బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు తుంగబాలు వెంటనే నీట్ పరీక్షను రద్దు చేయాలి. దీనిపై వెంటనే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్పందించకపోతే రాబోయే రోజులలో బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం.
గెల్లు శ్రీనివాస్ యాదవ్ నీట్ పరీక్ష అక్రమాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హస్తం ఉందని భావిస్తున్నాం. ముఖ్యమంత్రి స్పందించకపోతే వారి కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఎంక్వైరీ చేసి దాన్ని విద్యార్థులకు న్యాయం చేయకపోతే ఇలాగే మేము విద్యార్థి నాయకులందరం కలిసి భారతదేశం అంతా కలిసి ఢిల్లీ మీ పార్లమెంట్ కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిని రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విధంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర రాష్ట్రాలు అయినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న నీట్ పేపర్ లీకేజీపై సమగ్ర విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని పీడీఎస్యూ, ఏడీఎస్ఓ, యూఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు. నీట్ పరీక్షకు సంబంధించిన పేపర్ లీకేజీపై ఓయూ ఆర్ట్స్ కళాశాల నుండి ఎన్సీసీ గేట్ వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేపర్ బొమ్మను దహనం చేశారు. పేపర్ లీకేజీకి బాధ్యులైన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేసి వారిపై చర్యలు తీసుకోవాలి. దీనివల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు లక్షల రూపాయలు వెచ్చించి కోచింగ్ తీసుకొని ఇలాంటి లీకేజీల వల్ల ఆర్థికంగా, మానసికంగా విద్యార్థులు నష్టపోతున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్వహించి బాధ్యులైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
వెంటనే న్యాయం నీటి విద్యార్థులకు వెంటనే నీటి అవకతవకలపై స్పందిస్తూ నరేంద్ర మోడీ వెంటనే
సుప్రీంకోర్టు గైడ్లైన్స్ లో మార్పులు చేయాలి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మార్పులు చేయాలి. న్యాయం చేయాలి నీటి విద్యార్థులకు. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. న్యాయం చేయాలి నీటి పరీక్ష రాసిన బాధిత విద్యార్థులకు. శిక్షించాలి దోషులను కఠినంగా.
వెంటనే న్యాయం చేయాలి నీటి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి నీటి విద్యార్థులకు వెంటనే. నీటిలో జరిగిన అవకతవకలకు బాధ్యత వహిస్తూ ప్రధానమంత్రి వెంటనే. నీటిలో జరిగిన అవకతవకలకు బాధ్యత వహిస్తూ ప్రధానమంత్రి వెంటనే.
ఈరోజు పీడిఎస్యు, ఏఐడిఎస్ఓ, తర్వాత యుఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నీట్ ఏదైతే పేపర్ లీకేజీలు జరిగాయో వీటిని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక పెద్ద ఇష్యూగా తయారైనటువంటి విషయం అందరికీ తెలుసు. ఎంతోమంది 23 లక్షల మంది, 24 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నీట్ ఎగ్జామ్ని రాయడం జరిగింది. కానీ ఈరోజు ఈ నీట్ ఎగ్జామ్స్లో జరిగినటువంటి అవకతవకలు, కుంభకోణాలని ఈరోజు ఒక్కొక్కటిగా బయటికి రావడం జరుగుతోంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే నీట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే నియమించి ఈరోజు కండక్ట్ చేస్తుందో, ఈరోజు ఈ గతంలో ఇంతకుముందు ఎప్పుడూ లేనంత విధంగా ఈరోజు టాప్ రిజల్ట్స్ని ఈరోజు మనం చూసాము. 69 మంది ఈరోజు ఆల్ ఇండియా ర్యాంక్ 1 పొందడం జరిగింది. తర్వాత ఒకటే సెంటర్లో 8 మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. తర్వాత వచ్చిన 8 మందికి కూడా ఒకటే సెంటర్లో ఉన్నటువంటి ఇంటి పేర్లు ఏమాత్రం లేవు. సో ఇట్లాంటి వాటిని చూస్తుంటే ఈరోజు ఖచ్చితంగా పేపర్ లీకేజ్లు అయ్యాయి, దాన్ని కొన్ని లక్షల్లో కోట్లలో అమ్ముకోవడం జరిగిందని మనం ఖచ్చితంగా దీని ద్వారా తెలుసుకోవచ్చు. కానీ ఎంతోమంది ఈరోజు దీని మీద, నీటి మీద ఎంతోమంది పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబాలు సంవత్సరాల తరబడి సంవత్సరాలు కోచింగ్ సెంటర్లు వెంబడి తిరుగుతూ ఈరోజు ప్రిపేర్ అయిన విద్యార్థులు ఆ వాళ్ళకి ఏమాత్రం.
కేవలం విద్య మాత్రమే సమాజాన్ని, దేశాన్ని మారుస్తుంది, రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో విద్య ప్రమాణాలతో మెరుగుపడాల్సిన అవసరం ఉందని, ఆ దిశగా విద్యార్థులు రాణించాల్సిన అవసరం ఉందన్నారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో ఎగ్జిబిషన్ సొసైటీ నిర్వహిస్తున్న వనితా మహావిద్యాలయ ఫార్మసీ కాలేజీ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నాణ్యమైన విద్యతో పాటు మహిళా సాధికారతను అందించడంలో సామాజిక బాధ్యతను నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ సొసైటీ కృషి అభినందనీయమన్నారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులకు అభినందనలు తెలిపిన మంత్రి విద్యార్థులకు, సంస్థకు ప్రభుత్వం నుండి అవసరమైన సహకారాన్ని అందిస్తామన్నారు.
And deliver the valedictory address to our audience. Yes. Let's all celebrate this Silver Jubilee. Thank you, sir.
Sir, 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 sir.
And thank you all. Late Sri Muhammad Mohiuddin Jilani, sir, he served, received the honors.
Sir, sir, look at sir.
Please, let's invite the stage. He served on to the previous secretaries. Next we had late Sri
Sir, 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 yes sir.
Chatrinaka police station కి కూతవేటు దూరంలో ప్రియురాలిపై ప్రియుడి దాడి, చావు బ్రతుకుల మధ్య ప్రియురాలు ప్రియుడిని అరెస్టు చేశారు.
Auto మాట్లాడండి.
ఈ అంబులెన్స్ ఎంతసేపటికి వస్తుంది?
జరగండి, జరగండి. పైన వేసేయ్, పైన.
ఏం లేదు, ఆమెకు గతంలో ఆమెకు ఇంతకుముందు పెళ్ళి అయిపోయింది. పెళ్ళైన తర్వాత విడాకులు అయినాయి ఆయనతో, ముస్లిం అబ్బాయితో ఒక పెళ్ళి అయింది, అది విడాకులు అయిపోయినాయి. అయిన తర్వాత మళ్ళీ వేరే అతను లవ్ చేసింది. అతను సడన్గా వచ్చేసి ఇప్పుడు ఆ ప్రేమ నిరాకరించింది. ఆమె నిరాకరించినందుకు అతను వచ్చి ఆమె ఎవరు లేని, వాళ్ళ అమ్మ కూడా లేదు ఇంట్లో, వాళ్ళ అమ్మ జాబ్కి వెళ్ళింది, ఈమె ఒకతే ఉన్నది. ఈమె కూడా ఒక గంట అయితే ఆఫీస్కి వెళ్తుంది. అంత లోపలనే ఇతను వచ్చేసి డోర్ పెట్టేసి ఆమె కత్తిపీటతోటి ఆమె పైన కూర్చొని ఆమె కళ్ళ మీద పొడవడం, గొంతు కోయడం జరిగింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి హాస్పిటల్లో తీసుకెళ్ళారు.
ఇట్లా ఎన్ని గంటలకు జరిగిందండి?
ఇంత 9 గంటలకు జరిగింది.
అంటే అరుపులు ఏమైనా వినిపించాయా?
మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ గ్రామంలోని బీజేపీ మహేశ్వరం నియోజకవర్గం సింగిల్ విండో మాజీ చైర్మన్ కోలన్ శంకరెడ్డి వారి ఇంటి వద్ద పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కాలనీవాసులు, బీజేపీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మహేశ్వరం మండల కేంద్రంలో కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో ఆకస్మిక తనిఖీలు చేసి గైర్హాజరైన అధికారులపై మండిపడ్డారు. మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుకు బంగారం విక్రయిస్తామంటూ బురిడీ కొట్టిస్తున్న ముఠాను పట్టుకున్నాం. హైదరాబాద్ నీటి పరీక్షను రద్దు చేయాలని హిమాయత్ నగర్ వై జంక్షన్ నుండి లిబర్టీ వరకు స్టూడెంట్స్ మార్చ్. నీట్ అవకతవకలకు వ్యతిరేకంగా రాజ్ భవన్ ఎదుట టీఆర్ఎస్వి ధర్నా. ఇవి bulletin updates. Keep watching Chakri TV news.